ysrcp అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ఎవరు ఊహించని నిర్ణయం అనే చెప్పవచ్చు. విశాఖ జిల్లా స్థానిక ఎమ్మెల్సీ అభ్యర్థిగా botsa satyanrayana పేరు ప్రకటించారు. నిజానికి స్థానికంగా వైసీపీకే బలం ఉన్నప్పటికీ ఇప్పుడు kutami అధికారంలో ఉండడంతో ప్రలోభాలు పెట్టి గెలవాలన్న ప్రయత్నం చేస్తున్నారు అంటూ ప్రచారం నడిచింది. కాకపోతే ఇప్పుడు ysJagan botsa satyanrayana పేరు ప్రకటించడంతో గేమ్ మొత్తం మారిపోయిందని చెప్పాలి. ఎందుకంటే botsa satyanrayana రాజకీయంగా అనుభవం ఉన్న నాయకుడు, పోల్ మేనేజ్మెంట్ తెలిసిన నాయకుడు, అంతేకాకుండా ఆర్థికంగా కూడా బలమైన నాయకుడు కావడంతో ఇప్పుడు Tdp పెట్టే ప్రలోభాలకి ఆయన బలం దెబ్బ కొట్టగలదు అన్న నమ్మకం వైసీపీ శ్రేణుల్లో ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో వైసీపీ తరఫున విశాఖ జిల్లా ఎమ్మెల్సీ అభ్యర్థిగా వంశీకృష్ణ యాదవ్ గెలిచారు. ఆయన వైసీపీకి రాజీనామా చేసి రెండు వేల ఇరవై మూడులో జనసేనలో చేరారు. వైసీపీ అతని మీద అనర్హత వేటు వేయడంతో ఇప్పుడు ఉప ఎన్నికలకు తెరలేచింది. వైసీపీకి స్థానికంగా బలం ఉన్నప్పటికీ అధికార పార్టీలు గెలిచి వైసీపీని ఇంకా దెబ్బతీయాలన్న ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో విశాఖ జిల్లా వైసీపీ నాయకులతో సమావేశం అనంతరం జగన్మోహన్ రెడ్డి బొత్స సత్యనారాయణని నిలబెడుతున్నట్టు నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడు ఈ నిర్ణయంతో వైసీపీ కూడా ఈ ఎన్నికలను సీరియస్గా తీసుకుంటుందన్న విషయం అయితే స్పష్టమైంది. ఎన్నికల్లో వైసీపీ గెలిస్తే ycp cadre లో కూడా కొత్త ఉత్సాహం వచ్చే అవకాశం తప్పకుండా ఉందనే చెప్పాలి. సో ఇప్పుడు ఈ ఎన్నికలు botsa satyanrayana సామర్థ్యాన్ని పరీక్షించే ఎన్నికలనే చెప్పవచ్చు. ఖచ్చితంగా అధికార పార్టీకి బలం లేకపోవడంతో ప్రలోభాలు పెట్టి గెలవాలన్న ప్రయత్నం అయితే చేస్తారు. వీటిని botsa satyanrayana ఎదిరించి నిలబడతారా, గెలిచి పార్టీలో కొత్త ఉత్సాహాన్ని తీసుకొస్తారా అన్న విషయం అయితే చూడాలి మరి.